ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ మనుగడ సాగిస్తుందా లేదా అన్న విషయంపై బాబు ఏ క్లారిటీ ఇవ్వడం లేదు. అసలే జగన్ అంటే మండిపడే బాబు తాను అధికారంలోకి రావడం కోసం వాలంటీర్లను తిట్టినట్టే తిట్టి తర్వాత నెగిటివిటీ వచ్చేసరికి ప్లేట్ ఫిరాయించి తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను అసలు టచ్ చెయ్యము, పైపెచ్చి మూడేళ్లు వాళ్ళను ఉద్యోగంలో ఉంచి పదివేలు పెంచి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి జెమ్స్ లా తీర్చిదిద్దుతామన్నారు. కానీ ఇప్పుడు ఆ విషయం గురించి పట్టించుకోవడం లేదు సరికదా, వాలంటీర్లకు కూడా అసలు తాము ఏం చేయాలో తెలియక వాలంటీర్లను ఉంచుతారో తీసేస్తారో అర్థం కాక సందిగ్ధంలో ఉన్నారు. దీంతో ఈ వ్యవస్థ కొనసాగించాలా వద్దా అన్న విషయంలో ఒక కొత్త వాదన వినిపిస్తోంది. అదేంటంటే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ ఏపీ సర్పంచుల సంఘం డిమాండ్ చేస్తోంది. అయితే సడన్ గా తెర మీదకు ఎప్పుడూ లేనిది సర్పంచుల సంఘం ఎలా వచ్చింది, అసలు ఈ వ్యవస్థను రద్దు చేయమని సలహా వీరికి ఎవరిచ్చారు అనే ప్రశ్నలు ప్రజల్లో వస్తున్నాయి. అయితే ఈ వ్యవస్థ అంటే మొదటి నుంచి కూడా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ కి ఇష్టం లేదు కాబట్టి వాళ్లే ఈ వ్యూహాన్ని రచించారని వైసీపీ శ్రేణులు, రాజకీయ విశ్లేషకులు, వాలంటీర్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ శ్రేణుల ద్వారా ఈ వ్యవస్థ రద్దు ఆజ్యం పోసాయని ఆరోపిస్తున్నారు. ఇక ఈ సర్పంచుల సంఘం ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం రాష్ట్రంలో ఉన్న సర్పంచులు తమ ఒక నెల జీతాన్ని విరాళంగా ఇస్తామని కూడా నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. వాలంటీర్ వ్యవస్థ రద్దు సహా పదహారు డిమాండ్లతో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కు వినతిపత్రం ఇస్తామని సర్పంచుల సంఘం పెద్దలు చెప్తున్నారు. అయితే ఇచ్చుకో పుచ్చుకో అనే ట్రెండ్ కి కొత్తగా శ్రీకారం చుడుతున్నారా అనే టాక్ వినిపిస్తోంది. అంటే చంద్రబాబుకు అమరావతి ఇంపార్టెంట్, అమరావతి కోసం విరాళాలు ఇచ్చే వాళ్ళ కోసం ఏమైనా చేసేస్తారు అనే ఒక వాదన కూడా ఉంది. కాబట్టి అమరావతి విరాళం ఇచ్చి ఈ వ్యవస్థను రద్దు చేసేలా టీడీపీ శ్రేణులు ప్లాన్ చేస్తున్నారా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు వైసీపీ శ్రేణులు, వాలంటీర్లు. చూడాలి ఏం జరుగుతుందో.